హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసే లడ్డూలు కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా చేసి చూడండి. మనకి జీడిపప్పు, బాదం పప్పు ఏవి లేకపోయినా కూడా సేమ్ అలాంటి టేస్ట్ తోటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక్క కప్పు పల్లీలు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక చిన్న కప్పు పల్లీలు తీసుకోవాలండి. ఇవి మనం లైట్గా వేయించుకోవాలి, పైన పొట్టు వస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి మూడు స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒకటిన్నర కప్పు రవ్వను వేసుకుంటున్నానండి. నేను ఈ కప్పుతోటి ఒకటిన్నర కప్పు రవ్వను వేసుకొని ఇది మంచి కలరు సువాసన వచ్చేలాగా వేయించుకోవాలండి. మనకు ఆ నెయ్యిలో వేగుతుంటే రవ్వ మంచి వాసన వస్తుంది కదా, అలా వేయించుకోవాలి. అలా వేయించుకున్న రవ్వని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీల్ని పొట్టు చెరిగి ఇప్పుడు వేయించుకుందాము. ఒక స్పూను నెయ్యిని వేసుకుందాము. ఇప్పుడు నేను పల్లీలని ఇలా చూడండి చిన్న చిన్న ముక్కలుగా, మనం ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలంటే జీడిపప్పు బ్లెండర్ ఉంటుంది కదండి, దాంతో దాంట్లో వేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు బాదం పప్పులు, జీడిపప్పు, కిస్మిస్లు ఇవి వేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న పల్లీలు కూడా వేసి ఇలా నెయ్యిలో వేసి వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి అచ్చం మనకు జీడిపప్పు, బాదం పప్పు నేతిలో వేయించుకుంటే ఎంత బాగుంటాయో సేమ్ అలాగే ఉంటాయి. అందుకని ఇలా నెయ్యిలో వేయించుకొని లడ్డూలు చుట్టుకోండి, చాలా బాగుంటాయి. మనకి పల్లీలు బాగా వేగిపోయాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇప్పుడు కొబ్బరి తురుముని వేయించుకుందామండి. పచ్చి కొబ్బరి వేసుకోవాలి, చాలా బాగుంటాయండి ఈ లడ్డూలకి. ఒక కప్పు తీసుకుంటున్నాను పచ్చి కొబ్బరి. ఇలా సన్నగా తురుముకోవాలండి కొబ్బరిని, అప్పుడే మనకు లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా నెయ్యిలో వేయించుకుంటే మనకు కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు షుగర్ తీసుకోవాలి. మీరు రవ్వ ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా చూసి తీసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ని మెత్తటి పౌడర్ లాగా పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి రవ్వ బాగా ఆరిపోయి ఉంటుంది కదా, అదంతా వేసుకొని అలాగే కొబ్బరి తురుము, మనం మెత్తగా పట్టుకున్న షుగర్ని కూడా దీంట్లో వేసుకొని అలాగే మనం వేయించుకున్న పల్లీల్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మిగతాయి కూడా వేసి కలుపుకుందాము. ఇవన్నీ వేసి బాగా కలిపాక ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి రెండు మూడు ఇలాచీల్ని ఇలా మెత్తగా దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ దీంట్లో వేసుకుందాము. ఇది మంచి ఫ్లేవర్ కోసం అండి లడ్డూకి. ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లో వేసుకోవడానికి కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలండి. ఈ పాలు మనకి గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడి ఎక్కువగా ఉండకుండా లైట్గా వేడిగా ఉంటే సరిపోతుంది. ఇవి చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలండి లడ్డూలు. ఇప్పుడు చూడండి, మనం చేత్తో పట్టుకొని ఒక laddu చుట్టితే మనకి laddu కరెక్ట్గా వస్తుందో లేదో మనకు అర్థమవుతుంది.
మనకి ఇలా laddu కరెక్ట్గా వచ్చిందంటే ఇప్పుడు చేతిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఒక్కొక్క లడ్డూని చుట్టుకోవాలి. చేతికి కొద్ది నెయ్యిని రాసుకున్నారంటే మనకి laddu చుట్టేటప్పుడు అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా మీకు ఏ సైజులో లడ్డూలు కావాలంటే ఆ సైజులో చుట్టి పెట్టుకోండి. పిల్లలు మనల్ని ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు లేదో లడ్డూలు చేసి మన్నప్పుడు ఇలా పల్లీలు కొబ్బరితో లడ్డూలు చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మిగతా లడ్డూలను కూడా సేమ్ ఇలానే చుట్టి పెట్టుకున్నారంటే మనకి ఈ లడ్డూలు ఒక వారం రోజులు నిల్వ అయినా ఉంటాయండి, మనం ఏదైనా బాక్స్లో పెట్టుకున్నట్టయితే. చూడండి, మనం తీసుకున్న క్వాంటిటీకి మనకి ఇన్ని లడ్డూలు వచ్చాయండి. మీరు ఇంకా అర కేజీ కేజీ చేసుకున్నట్టయితే ఇంకా చాలా అవుతాయండి. ఇప్పుడు చూడండి, ఒకటి తీసి చూపిస్తాను. మనం దీంట్లో షుగర్ వేయకుండా షుగర్ పౌడర్ చేసి వేసాం కదా, అలాగే మనం నేతిలో వేయించుకున్న పల్లీల్ని వేసాం కాబట్టి మనకి లడ్డూలు స్మూత్గా ఆ పల్లీలు తింటుంటే బాదం పప్పు జీడిపప్పు నేతిలో వేయించుకుంటే తింటే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి ఇవి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.